Greater Hyderabadలో ఐదు రూపాయలకి అల్పాహారం, అదేవిధంగా ఐదు రూపాయలకి భోజనం అందిస్తున్న ఇందిరమ్మ క్యాంటీన్లు ఏవై ఉన్నాయో వాటి స్థానంలో మరో రెండు కేంద్రాలు ఈరోజు చేరాయి. సుందరయ్య పార్క్ దగ్గర, అదేవిధంగా కవాడిగూడ సెంటర్లో అడ్డాకూలీలు ఏవైతే ఉంటారో ఆ కేంద్రాల్లో ఈ రెండు సెంటర్లను ఈరోజు ఉదయం జిల్లా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ అయితే ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి, అలాగే ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా ఎమ్మెల్యే ముఠా గోపాల్తో పాటు దాదాపు డిప్యూటీ మేయర్ మోతే శోభలతారెడ్డి, శ్రీలత శోభన్ రెడ్డి, ఈ విధంగా వీళ్ళందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఐదు రూపాయలకి అన్నం అందించే, అలాగే అల్పాహారం అందించే కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభించారో అప్పటి నుంచి విజయవంతంగా కొనసాగిస్తుంది. హరే కృష్ణ ఫౌండేషన్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో దీనికి అల్పాహారానికి పంతొమ్మిది రూపాయలు, అన్నద అన్నానికి అయితే ముప్పై రూపాయలు ఖర్చు అవుతుండగా అందులో లబ్ధిదారు ఎవరైతే ఉంటారో ఆ ఆహారం స్వీకరించేవారు కేవలం ఐదు రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. మిగిలిన డబ్బులు అయితే అల్పాహారానికి పంతొమ్మిది రూపాయలు కాగా పద్నాలుగు రూపాయలు జిహెచ్ఎంసీ చెల్లిస్తుంది. అదేవిధంగా భోజనానికి అయితే ఇరవై నాలుగు రూపాయలు జిహెచ్ఎంసీ చెల్లిస్తుంది. ఈ విధంగా చెల్లింపుల వ్యవహారంలో ఎక్కడైతే పేదలు ఉంటారో, నిరుపేదలు ఉంటారో, అదేవిధంగా అడ్డా కూలీలు ఉంటారు, అండ్ ఆటో డ్రైవర్లు ఉంటారు, లేకపోతే యువత నిరుద్యోగ యువత ఉంటారు, వేరే పట్టణాల నుంచి హైదరాబాద్కి వచ్చే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి ఈ కేంద్రాలు ఇందిరమ్మ క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో వారికి వెసులుబాటుగా ఉంటున్నాయని చెప్పి ఇప్పటికే ఒక అధ్యయనం తేలింది. ఇప్పటికే ఏర్పాటు చేసిన కేంద్రాల ద్వారా చేరి చాలా మటుకు లబ్ధి పొందుతున్నారు. ఎలాంటి కేంద్రాలు ఎక్కడైతే ఏ డివిజన్లో అయితే లేకపోతే ఎంఏ ఏ నియోజకవర్గంలో అయితే అవసరమవుతాయో బాగా స్థానిక ప్రజాప్రతినిధులు, అదే స్థానిక ప్రజల కోరిక మేరకు ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తామని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటికే ప్రకటించారు. ఈ కేంద్రాలను మరింత విస్తరించే దిశలోనే జిహెచ్ఎంసీ ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకు అనుగుణంగా సర్వే కూడా చేస్తుంది. ఎక్కడైతే నిరుపేదలు, అడ్డా కూలీలు, అదేవిధంగా నిరుద్యోగ యువకులు వీరంతా ఉంటారు, ఆయా ప్రాంతాలు వీటిని ఏర్పాటు చేసి వారికి చేరువలో ఐదు రూపాయలకే అన్నం పట్టించేందుకు, అదే అదేవిధంగా ఐదు రూపాయలకే అల్పాహారాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇది రానున్న రోజుల్లో మరిన్ని కేంద్రాలు ఏర్పాటు చేసేందుకైతే జిహెచ్ఎంసీ ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది.
సౌకర్యం కొరకు అల్పాహారం ఐదు రూపాయలకే, మధ్యాహ్న భోజనం కూడా ఐదు రూపాయలకే మంచి క్వాలిటీ ఫుడ్ను జిహెచ్ఎంసీ సారథ్యంలో, మేయర్ గారి నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు జరుగుతూ ఉంది. శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, డిప్యూటీ మేయర్ గారు కూడా ఉన్నారు. ఈ యొక్క ప్రోగ్రాం అందరూ వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఎక్కడైనా ఇందిరమ్మ క్యాంటీన్లు ప్రజలకు అక్కడ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని భావిస్తే ఇంకా పెంచడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అటు ఆరోగ్యానికి బస్తీ దవాఖానలు, ఇటు ఉపాధి సందర్భం లోపల సరి అయినటువంటి ఆహార క్వాలిటీ ఫుడ్ను అందించే విధంగా ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి పేరు మీద ఇందిరా క్యాంటీన్లను ప్రారంభించినాం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఇక్కడ కవాడిగూడ లోపల కూడా ప్రారంభం చేసుకున్నాం. ఇంకా మిగిలిపోయిన కూడా తొందర లోపలనే ఇందిరమ్మ క్యాంటీన్లు పూర్తి స్థాయిలో హైదరాబాద్లో ఉపయోగంలోకి తీసుకొస్తాం.